Welcome to Star four T V News. కరీంనగర్ రూరల్ మండలం బహదూర్‌ఖాన్‌పేట్ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తుతో ప్రజల ముందుకు వచ్చిన గుర్రం సంధ్యా తిరుపతిరెడ్డి గ్రామాభివృద్ధికి తన కట్టుబాటును స్పష్టం చేశారు. గ్రామంలో సంవత్సరాలుగా కొనసాగుతున్న తాగునీటి సమస్య, పాడైన డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్ల కొరత, స్ట్రీట్ లైట్ లోపాలు ఈ సమస్యలన్నింటికీ ప్రాధాన్యతగా తీసుకొని పరిష్కరించేందుకు తాను కృషి చేస్తానని తెలిపారు. యువతలో పెరుగుతున్న నిరుద్యోగ సమస్యను దృష్టిలో పెట్టుకుని వారికి సరైన ఉపాధి అవకాశాలు కల్పించడం తమ లక్ష్యమని సంధ్య పేర్కొన్నారు. అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు అందేలా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తానని భరోసా ఇచ్చారు. గ్రామంలో ఏ సమస్య వచ్చినా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను, మీ నమ్మకానికి తగ్గట్టుగా పనిచేస్తానని గుర్రం సంధ్య తిరుపతిరెడ్డి తెలిపారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. వారి వెంట గుర్రం బాపిరెడ్డి, గుర్రం తిరుపతిరెడ్డి, బుర్ర తిరుపతి, కల్లెం సంజీవరెడ్డి, కల్లెం సురంజన్ రెడ్డి, గావిరెడ్డి స్వామిరెడ్డి, కల్లెం రాజిరెడ్డి, బుర్ర కుమారస్వామి, తప్పట్ల అంజయ్య, తప్పట్ల రమేష్, దొమ్మాటి రాజు, దొమ్మాటి అనిల్, తూయం శంకర్, గుర్రం మల్లయ్య, కొర్రి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా కరీంనగర్ రూరల్ మండలంలోని బహదూర్ఖాన్పేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గుర్రం సంధ్య తిరుపతిరెడ్డి కత్తెర గుర్తుతో మీ ముందుకు వస్తున్నాం. గ్రామ అభివృద్ధి కోసం గ్రామంలో ఉన్న సమస్యలు, ముఖ్యంగా తాగునీటి సమస్య తీరుస్తాను. యువత నిరుద్యోగ సమస్య ఉన్నందున నేను వారికి ఉపాధి కల్పిస్తాను. డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు, స్ట్రీట్ లైట్స్ సమస్యలు ఉన్నందున సమస్యలు పరిష్కరిస్తానని మరియు ఈ ప్రభుత్వ అధికార నాయకులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తాను. పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు లేని వారికి నా వంతు నేను కృషి చేస్తాను. ఇంకా గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లవేళలా మీ ముందు ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. ముఖ్యంగా నాకు సహకరిస్తున్న గ్రామ ప్రజల మద్దతుతో ముందుకెళ్తున్నాను. నా యొక్క కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాను.
కరీంనగర్ జిల్లా కరీంనగర్ మండలంలోని బహదూర్ఖాన్పేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గుర్రం సంధ్య తిరుపతిరెడ్డి అను మేము మీ ముందుకు కత్తెర గుర్తుతో వస్తున్నాం.